ఓటర్ నమోదు ప్రక్రియలో భాగంగా National Election Commission of India కొత్త రీఫార్మ్స్ తీసుకొచ్చింది. అంటే ఇంకా సరళతరంగా, సులభంగా ఓటు నమోదు చేసుకోవడానికి కానీ, ఆ, ఓటర్లో పేరు ఆ, తప్పుగా ఉన్నా కానీ దాన్ని సవరించుకోవడానికి book a call with B L O అనే కొత్త ఆన్లైన్ అప్లికేషన్ తీసుకొచ్చింది. దీనిలో భాగంగా ఆ, ఎవరైనా సిటిజన్ వాళ్ళ యొక్క బిఎల్ఓకి ఫోన్ చేసి నాకు మ్, ఓటు నమోదు చేయండి అని కానీ, నా పేరు సవరణ చేయండి కానీ, నా ఓటు ట్రాన్స్ఫర్ ఇక్కడి నుంచి ఇంకో దిక్కుకి ట్రాన్స్ఫర్ చేయండి కానీ ఫోన్ చెప్ చెప్- చెప్తే చాలు, బిఎల్ఓ వాటి వివరాలు నమోదు చేసుకుని, ఆన్లైన్లోనే వివరాలు తీసుకుని వారి యొక్క ఆ, ఓటు నమోదు ప్రక్రియను ఆన్లైన్లోనే నమోదు చేయడం జరుగుతుంది. అంటే ఈ సంస్కరణలు ఏంటంటే ఇంకా పారదర్శకంగా, సులభతరంగా, ఆ, ఓటర్కి బాగా ఆ, సౌలభ్యంగా ఉండేటట్టు national water national water commission తీసుకొచ్చిన ఆ, సంస్కరణలో భాగం ఇది. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. Thank you.